కార్తీక మాసంలో వనభోజనాలను చేస్తారు కదా, ఉత్త నెలల్లో చెయ్యడానికి లేదా? చెయ్యొచ్చు కదా. మరి కార్తీక మాసంలోనే వనభోజనం అని చెప్పడంలో ఉద్దేశ్యం ఏమిటి అంటే, ఈ మధ్య వనభోజనాలు కూడా ఫామ్ హౌసుల్లో వేరే వేరే చోట ఆయా కులాల్ని బట్టి వాళ్ళకే వనభోజనం అని పెట్టడాలు ఎక్కువైపోయాయి. కుల మత లింగ ఇత్యాది వివక్షత లేకుండా ఉన్నదే వ్రతము, అదే వనభోజనము. ఒక్కసారి పాత కథల పుస్తకాలు చూడండి, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు కానీ మల్లాది వారు కానీ. అక్కడ అద్భుతమైన బ్రాహ్మణోత్తముడు, క్షత్రియుడు, రోడ్ల పక్కన రాళ్ళు కొట్టు అందరూ కలిసి ఒక చోట కూర్చుని తినాలి. అది వనభోజనం అంటే. అంతే తప్ప ఒక్కొక్క కులానికి ఒక్కొక్క వర్గానికి సంబంధించి వీళ్ళకి మాత్రం వనభోజనం పెడుతున్నాం, అబిడ్స్లో పెడుతున్నాం, సికింద్రాబాద్లో పెడుతున్నాం, గచ్చిబౌలి, ఇదే వనభోజనం అంటేను. వనం అంటే పరమాత్మ స్వరూపం. బ్రహ్మవనం బ్రహ్మ సౌవృక్ష ఆసీత్ అది.